హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎగ్ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఎగ్ రెసిపీస్ మీరు చాలానే ట్రై చేసి ఉంటారు, ఎగ్ బిర్యానీ, ఎగ్ బజ్జీ ఇలాంటివి. బట్ ఎప్పుడైనా సరే ఎగ్ పకోడీ ట్రై చేశారా? ట్రై చేయని వాళ్ళు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నేను క్యాబేజ్ పకోడీ, సొరకాయ పకోడీని కూడా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో నేను వీడియోస్ చేశాను. వాటి లింక్స్ నేను దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసేయచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుందాం. నేనైతే ఒక వెడల్పాటి ప్లేట్ని అంచులు కొంచెం పైకి ఉండేవి నేను తీసుకున్నానండి. ఒక గ్రేటర్ని తీసుకొని మనం 2 ఎగ్స్ని గ్రేట్ చేసుకోవాలి. దీంట్లోకి ఒకసారి గ్రేట్ చేసేటప్పుడు అప్ సైడ్ డౌన్ అంటాం కదా, అప్ నుంచి డౌన్ అంటాం కదా, తర్వాత ఎగ్ని పైకి లేపి మళ్ళీ పైనుంచి కిందకి గ్రేట్ చేసుకుంటే పిండి పిండిగా అవ్వకుండా చక్కగా పలుకులు పలుకులుగా వస్తాయి. ఇలా 2 ఎగ్స్ని మనం గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా బారుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలని బాగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం దీంట్లోకి ఒక పావు కప్పు వరకు శనగపిండి, అలాగే పావు కప్పు వరిపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకుందాం. ఇంకా దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇన్ కేస్ మీకు నచ్చకపోతే అవాయిడ్ చేసేసుకోండి. ఒకవేళ పకోడీ మీకు బాగా క్రిస్పీగా కావాలి అని అనుకుంటే హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ కప్ వరిపిండి తీసుకోండి. ఇంకా క్రిస్పీగా వస్తాయి. చాలా బాగా, అంటే గట్టిగా గట్టి పకోడీ అంటాం కదా, ఆ టైప్లో వస్తుంది. జస్ట్ క్రిస్పీగా ఉంటే చాలు, మరీ గట్టిగా అవసరం లేదు అని అనుకునే వాళ్ళు నేను చెప్పే మెజర్మెంట్స్తో మీరు కరెక్ట్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ, మరీ లూజ్గా అవసరం లేదు, జస్ట్ ముద్దలా అయితే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్ హీట్ అయినప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని పకోడీస్ లాగా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పకోడీ క్రిస్పీగా అవసరం లేదు, జస్ట్ ఫ్రై అయితే చాలు అనుకున్న వాళ్ళు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పకోడీ లాగా యాడ్ చేసుకోవాలి. క్రిస్పీగా కావాలి అనుకునే వాళ్ళు ఆయిల్ లైట్ హీట్ ఉన్నప్పుడే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పకోడీస్ లాగా వేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గంటతో కదపకండి. ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత గంటతో ఒకసారి అటు ఇటు తిప్పుతూ ఉండండి. అండ్ క్రిస్పీగా అయింది మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనం గంటతో తిప్పేటప్పుడు పై లేయర్ అంతా గట్టిగా తగులుతుంది అండ్ మంచి గోల్డెన్ కలర్ కూడా వస్తుంది. ఈ స్టేజ్లో మనం పకోడీ పక్కకు తీసేసుకోవడమే. ఇలా చేసుకున్న పకోడీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎగ్ పకోడీ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.